గిరివేణ సుబ్బారెడ్డి, మా స్వగ్రామం ఎర్రవారిపాలెం, కారంచేడు మండలం, బాపట్ల జిల్లా. నూతలపాడు గ్రామం మరియు ఎర్రవారిపాలెం గ్రామం రెండు కలిపి 40 ఎకరం మొత్తం పొగాకు సాగుమానం చేయడం జరిగింది. అది వచ్చేసి ఎకరానికి 1,00,000 రూపాయలు ఖర్చున మాకు పెట్టుబడి అయింది. మొత్తం 40 లక్షలు అయింది. మేము పండించిన పంటలో ఏదైతే మాకు లో గ్రేడ్ ఉంటుందో, వేస్ట్ అనేది, దాన్ని వేస్ట్ అంటారు. దాన్ని బయట పడేయలేక మా సొంత పొలానికి ఎరువుగా చేసుకోవడం కోసం నేను మొత్తం స్ప్రెడ్ చేసి దాన్ని ట్రాక్టర్తో నూర్పు చేసుకుంటున్నాను. ఆ క్రమంలో వేరే వాళ్ళు వచ్చేసి ఏందని అడిగితే నేను ఇది చెప్పాను. కానీ మా ఎమ్మెల్యే గారు దేవుడి పాలిట ఆయన దేవుడు, రైతుల పాలిట దేవుడు ఆయన. యాక్చువల్ గా ఆయన కొనుక్కొని ఈ రైతుల కష్టాలను తెలుసుకొని ఆయన స్వయంగా వచ్చేసి ప్రతి ఒక్క రైతు దగ్గర పొగాకు కొనటం జరుగుతుంది. ఆయన లేకపోయినట్లయితే ఈ కంపెనీ రాని పక్షంలో ఎమ్మెల్యే గారు వచ్చి స్వయానగా అందరితో కోఆర్డినేట్ చేసి ప్రతి ఒక్క రైతు దగ్గర పొగాకు కొనటం జరుగుతుంది. కాకపోతే ఒక షెడ్యూల్ పెట్టుకున్న వాళ్ళు ఒక షెడ్యూల్ ప్రకారంగా అందరికీ నిదానంగా స్టెప్ బై స్టెప్ తీసుకుంటున్నారు. అటువంటి చేసే మంచి వ్యక్తిని, మంచి గవర్నమెంట్ ని, నేను చేసే ఎరువు చేసుకునే వేస్ట్ పొగాకుని గవర్నమెంట్ మీద, ఎమ్మెల్యే గారి మీద ఈ విధంగా వక్రీకరించేసి చేయటం నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అంత మంచి వ్యక్తిని ఇట్లా చేయటం, ఇట్లా రాయటం కరెక్ట్ కాదు. యాక్చువల్ గా ఇది నేను గవర్నమెంట్ కి, మా సార్ ఎమ్మెల్యే సార్ కి నేను